ఓం నమ శివాయ. ఓం నమో నారాయణాయ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనో మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం నమ శివాయ. ఓం నారాయణాయ
అని స్తుతించి అని అనిలో నన్ను నెదర్చి బాహుబల శౌర్య స్ఫూర్తి బోరాడ జాలిని వీర వీరుండొకడై వీరుండొకండై నబంద్యమునకున్లెడయ్య భూమండలిన్ నన్నయంబుగా భగదగ్రదత్త కరసా సాహసంబు కండోతి వాయునుపాయంబున లేదు ఈ బలము నెట్లునర్తున్నం నెట్లునర్తున్నమ్మాయక.
హుంకార కంకణ క్రేంకార సింజనీ టంకార నిర్ఘోష సంకులంబు చండదోదండ భాస్వన్మండలాంగ్ర మండలాగ్ర ప్రకాండ ఖండిత రాజమండలంబు సులాహత క్షతో క్షతోద్వేల కిలాల కల్లోల కేలి సమాలోకనంబు శుంభద్దున్మద కుంభి కుంభస్థల ధ్వంస సంభూత శౌర్య విజృంభణంబు కలుగు ఉద్దామ భీమ సంగ్రామ కేలి ఘన పరాక్రమ విక్రమమక్రమముగాగా చరుపలేనట్టి కరములు కరము దుఃఖకరములు అగుగాక సంతోషకరములు అగునే.
కానమదీయ చండ భుజగర్వ పరాక్రమ కేలికిన్ సముండి నిఖిలావనిన్గలండే ఇందు కళాదరా నీవు దకంగనా నిటన్ లాంబకుండు ధనుజా ధనుజాదిపు మాట కుంజాల రోసి లోను లోను నిన రోసవార్తి గడలొత్తంగ నిట్లని పల్కే బోవరా
విను మూఢ హృదయ, నీకేతనము ఎప్పుడు అకారణంబుగా ధారణిపై కూలున్ అప్పుడు నీ భుజావళి తునియగ నా అంతవానితో అని కల్గున్
అని పలికినట్లు సంప్రాప్త మనోరథుండై నిజభుజ వినాశకార్య దురే దురేనుండగు బాణుండు సంతుష్టాంతరంగుడగుచు నిజ నివాసమునకుంజిని తన ప్రాణవల్లభల ఇల్లంబులు పల్లవింపజేయుచు నిజధ్వజ నిపాతంబు నిరీక్షింపుచుండే తనంతరంబు.
ఆ దానవేశ్వరున్ అనుగు కుమారి ఉషా కన్య విమల సౌజన్య ధన్య రూప విభ్రమ కళా రుచిర కోమల దేహ ఆ అయతను ఆరవ బాణము అనగ పరగు. సుందరీ రత్నంబు నిందు నిభానన అలి అలి నీలవేణి పద్మాయతాక్షి ఒకనాడు రుచిర సౌధోపరి వేదికా స్థలమున మృదు శయ్యన్ ఎలమి గూర్కి మున్నుదన దౌలత్ మున్నుదల దౌలత్ నిన్నడు విన్నయతడు కన్నులారంగదా పొడగన్నయతడు కాని అసమాన రూపరేఖా విలాస కలితున్ అనిరుద్ధున్ అర్మిలి కవిసినటులు.
కలగని ఎంత మేలుకని కనుల బాష్పకణంబులంగా కలవలేగా కనిచయంబుగా కమనీయ విలాస విభ్రమా కలిత తదీయ రూపము ముఖ్యంబున వేలిన ఎట్లు తోచినన్ కలవల మందుచున్ విగియన్ కవిడచే బయలప్పగించుచున్.
మరియును సరస సరస మృదుక్తులన్ కుసుమ సాయక కెలిన్ చటికా కచా కరశనముల్ నఖక్రియల్ కమ్రకపోల లలాట మెఖలా కరకుచ బాహుమూలముల్ కైకొని ఉండుట ఆదిగా తలోదరి మది గాఢమై తగిలే దర్పకుడు అచ్చున ఒత్తినట్లనై.
కలికి చేష్టలు భావగర్భంబులైనను ప్రియమీది కూరిమి బయలు పరచ పిద పిద బయలు పరచ పిద పిదనై లజ్జమదిన్ బడలిచినన్ తేలిమే జలిమేనన్ పులకలు చెకులొత్త మదనాగ్ని సంతప్త మానస యగుటకు గురుకుచ గురుకుచ హరవల్ల వల్లరులు గంధన్ చిత్తంబు నాయకాయుత్తమయ్యుండుట మరు మాటలాడంగ మరుగుగదురా. నతివ మహిమన సిగ్గు మోహంబు భయమున్ బొడవ ననువంచు నిమిత్త బోధువు మార్కి పదమ చింతాభరణంబున పద్మనయన కోరి తలచీర వాటింప నేరదయ్యా.
ఇట్లు విరహవేదనా దూయమాన మానసయ్యి ఉండే అంత నెచ్చెలులు డాయం జనిదించిన తన మనమున పొడము మనో విజా మనోజ వికారంబు మరు వెట్టుచు అప్పుడు
కోరిన్ కోరిన్ కుచ్చనొప్పంగమిన్ కుకిటనుంచ కుచాగ్రసీమపై వెరచిన తన్నులే జమట బిందువులయ్యన నాటున్ కన్నులందొరగెడి బాస్వపూరంబులు దొంగలి రెప్పల నాని చుక్కలందరుణులు రెండు చూతుమని తామొగయత్తును గుడారాగయై.
ఈ విధమున జరిగించుచుండే అట్టియడా అంతకు అంతకు సంతాపము అతిశయించి ఒలుద చన్నులు కన్నీటి వరద తడియ చెలుల దశ చూడ జాల లగ్గించి మగము వాంచి వల్లుకయుండె అవ్వనరాచి.
అంతా ఫలితనో బహుమంత్రి కుంభాండాతనయతన బహిన్ ప్రాణమిది అన్నందనరునట్టి కామినీమణి ముఖ పద్మకాంతి విజిత శిశిర కరచారు రుచిరేఖ చిత్రరేఖ.